నెల్లూరు జిల్లాలో రోజు రోజుకు క్షుద్ర పూజలు ఎక్కువ అవుతున్నాయి. అమావాస్య వచ్చిందంటే చాలు ఏదో ఒక చోట క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెం గ్రామంలో జరిగిన వివరాలు ఇలా ఉన్నాయి. బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెంలో వరుస క్రమంలో క్షుద్ర పూజలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఇదే దామరమడుగు పల్లెపాలెం వరుసగా క్షుద్ర పూజలు జరిగాయి. అప్పట్లో ఆ సంఘటన ప్రజలను భయాందోళనకు గురిచేసింది. ఇలా క్షుద్ర పూజలు చేస్తే ఎవరినైనా వశపరుచుకోవచ్చని లేదా ఆస్తులు కాచేయవచ్చని ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. తాజాగా ఈరోజు అదే దామరమడుగుపాలెంలో భయంకరమైన బొమ్మ వేసి పసుపు కుంకుమతో పూజలు చేసిన ఘటన చోటు చేసుకుంది. ఉదయం పెన్నా తీరంకు వెళ్లిన గ్రామస్తులు ఈ బొమ్మను గమనించి భయాందోళనకు గురయ్యారు. ఇలా క్షుద్ర పూజలని బాణామతి అని ప్రజలను భయంతో గురి చేస్తున్న వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.